Welcome to Mega nine T V. నేను కావ్య. అనంతపురంలోని కేఎస్ఎన్ డిగ్రీ కళాశాల వసతి గృహంలో దారుణ ఘటన చోటు చేసుకుంది. ఇందులో ఉంటున్న విద్యార్థినులపై ఎలుకలు దాడి చేశాయి. దీంతో పది మంది విద్యార్థినులకు గాయాలు అయ్యాయి. ఈ విషయాన్ని కళాశాల ప్రిన్సిపల్ గోప్యంగా ఉంచారు. ప్రభుత్వ ఆసుపత్రిలో విద్యార్థినులకు గోప్యంగా వ్యాక్సిన్ కూడా వేయించారు. విద్యార్థినులు నిద్రిస్తున్నప్పుడు ఎలుకలు వారిని కొరికినట్లు తెలుస్తుంది. హాస్టల్ చుట్టుపక్కల అపరిశుభ్ర వాతావరణం వల్ల రూంలోకి ఎలుకలు వస్తున్నాయని విద్యార్థినులు ఆరోపిస్తున్నారు. నిర్మాణంలో ఉన్న హాస్టల్ భవనంలో ఎలుకల బెడద ఉందని వారు చెప్తున్నారు.
ఆల్రెడీ ఏ పెట్టేసి నువ్వు ఏమంటే మొదలుతా మాట
కాదు కదా సార్, వేరే వాళ్ళు చెప్పడం.
అడుగుతారు అనమాట, అడుగుతారు మామూలుగానే.
అదే సార్. లేవు sir.
వార్త ఇంకా హైలైట్.
ఎవరు తీసుకుంటారు
Night time sir.
హుహు.
మేము ఉన్నది కేఎస్ఎన్ డిగ్రీ కళాశాల విద్యార్థులం.
మాట.
మేము హాస్టల్లో ఉంటున్నాము, కేఎస్ఎన్ హాస్టల్లో ఉంటున్నాం. ఇక్కడ మాకు త్రీ డేస్ నుంచి ఎలుకలు వస్తున్నాయి. పది మంది దాకా కరిచినాయి. అవి కరచడం వల్ల మేడం వాళ్ళకి ఇన్ఫామ్ చేసినాం. వెంటనే మేడం వాళ్ళు స్పందించి మాకు వ్యాక్సిన్లు కూడా వేయించినారు. మాకు వ్యాక్సిన్లు వేయించుకోవాలని కూడా తెలియదు, మేడం వాళ్ళే చెప్పి వేయించారు. మాకు కొద్దిగా మొన్న మున్సిపాలిటీ వాళ్ళు డ్రైనేజ్ క్లీన్ చేయడం వల్ల దాని ద్వారా వచ్చినాయి. మా దాంట్లో కూడా కొద్దిగా చెత్త ఉందని మేడం వాళ్ళు మొత్తం అంతా గ్యాదర్ చేసి చూసినారు సార్. దాని తర్వాత మేమంతా క్లీన్ చేసుకున్నాము. మేడం వాళ్ళు డైలీ నైట్ అయినా సరే మా దగ్గ మా కోసం వచ్చి చూసుకొని వెళ్తున్నారు సార్. మేడం వాళ్ళు టీకాలు కూడా వేయించారు. ఇప్పుడు వాళ్ళకి పది మంది ద్వారా కరిచింది, వాళ్ళకందరికీ ఇప్పుడు బాగుంది సార్.
మీకు హాస్టల్ హాస్టల్ వార్డెన్ ఉంటాడా అంటే మేడమే వస్తారా నైట్ వరకు?
మేడం వాళ్ళు ఉన్నారు సార్.
మేడం సమక్షం.